హాయ్ అండి. ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు పోలి పాడ్యమి కదండి. చక్కగా ఇల్లంతా శుభ్రం చేసుకొని, క్లీన్ చేసుకొని, చక్కటి ముగ్గులు పెట్టుకొని, ఇల్లు వాకిళ్ళు అంతా నీట్గా పెట్టుకుంటే మంచిదండి. ఈరోజు మనం 30 రోజులు అనమాట. కార్తీక మాసంలో 30 రోజులు నియమనిష్టలతోటి, ఉపవాసాలతోటి, ఒక్క పొద్దులు అన్నీ ఉండి చక్కగా పూజలు చేసుకుంటాం కదండి. ఎవరైనా ఈ మాసంలో ఒక రోజు 2 రోజులు ఒక లేడీస్కి ఇట్లా అడ్డంకులు ఉంటాయి కదా, అలాంటివన్నీ ఉండి దీపం వెలిగి పెట్టని వాళ్ళకి ఇట్లా లాస్ట్లో 33 ఒత్తులు వేసేసి చక్కగా దీపం వదులుకుంటేనండి నెలల్లో మంచిదన్నమాట. మనం ఈ నెలంతా చేసిన దీపం వెలిగించిన పుణ్యఫలం మనకు ఉంటుందన్నమాట. ఇలా చేసుకుంటే బాగుంటుందండి, మంచిది. మనకి ఈ నెలంతా చేసిన పుణ్యం అంతా వస్తుందండి. దీంతోటే సంపూర్ణం అయిద్ది అన్నమాట. పోలి దీపంతో సంపూర్ణ దీపం మనం చేసినట్టు వెలిగించినట్టు పుణ్యం వచ్చిద్ది అన్నమాట. ఇలా ముగ్గులంతా నీట్గా పెట్టుకొని వాకిలి అంతా శుభ్రం చేసుకుని ఎవ్వరు లేకలేదండి. ఇంకా నీట్గా ముగ్గులన్నీ పెట్టుకున్నాను. వాకిళ్ళు ఇలా కలకలలాడుతూ ఉంటే ముగ్గులతోటి పసుపు కుంకాలతోటి ముగ్గులన్నీ కలకలలాడుతూ ఉంటే మన వాకిళ్ళు ఎంత బాగుంటాయి కదండి. చక్కగా ఈ చిన్న చిన్న గీతలైనా సరే నీట్గా ఇలా పెట్టుకుంటే ముగ్గులు బాగుంటాయండి. వచ్చేది ఇవాళ నుంచి ధనుర్మాసం కదండి, ముగ్గులు పెట్టుకుంటాం అన్నమాట. సంక్రాంతి నిలబడతారు కదా, ఇంకా రేపటి నుంచి ఇంక సంక్రాంతి ముగ్గులు పెట్టుకుంటాం కదండి. అన్నీ గీతల ముగ్గులే పెట్టుకుంటాం అన్నమాట. చక్కగా బాగుంటాయి కదండి. ఇలా నీ చుక్కలు, చెట్ల ముగ్గులు, ఆకులు, ఇలా కొమ్మలు ఇలా వేసుకుంటాం కదండి. ఇలా వేసుకుంటే బాగుంటాయి. వాకిలి నిండా ముగ్గులు వేసుకునే నెల అన్నమాట ఈ నెల అంతా. చూడండి ఇలాగనమాట నీట్గా వెలుగుతున్నాయి, దీపాలు వెలుగుతున్నాయి. ఇటంతా శుభ్రం చేసుకున్నానండి. ఇల్లు వాకిలి ఈ కార్ పార్కింగ్ దగ్గర ఇదంతా క్లీన్ అయిపోయిందనమాట. చూడండి ముగ్గులు ఇలా పెట్టుకుంటే వాకిళ్ళు ఇంకా తెల్లారితే ఇంకా అందంగా ఉంటుందండి. నేను తీసింది 3:15 ఏమో తీసాను అనమాట. 3:15 కల్లా గబగబా వేసేసాను. 3 గంటల 3:45 3 కల్లా వేసేసి ఇవాళ మనం బ్రాహ్మణి ముహూర్తంలో చక్కగా 4:30 నుంచి 5:30 లోపల మనం ఒత్తులు నీళ్ళల్లో వదులుకుంటే మంచిదన్నమాట. చూసారు కదండి, కలకలలాడుతున్నాయి వాకిళ్ళు కదా. ఇలాగా మనకి పేడ దొరకదు కదండి, సాన్పు వేసుకుని కలర్ ఉంటుంది అన్నమాట. అది వేసుకొని చక్కగా ముగ్గు పెట్టుకుంటే అందంగా ఉంటుందండి. వాకిళ్ళన్నీ కలకలలాడుతూ ఉంటాయి అన్నమాట. కొంచెం వేస్తే చాలండి, కాఫీ ప్యాకెట్ వేసుకుంటే చక్కగా ఉంటుంది. కారు చూసారండి, మా ఇంటి ముందోళ్ళు ఆంటీ వాళ్ళు కొనుక్కొచ్చుకున్నారనమాట. కారు బాగుందండి.
అది కరెంటుదంట, పెట్రోల్ది కాదు డీజిల్ది కాదు, కరెంటు వస్తున్నాయి అంట కదా ఇప్పుడు, అదనమాట. చూసారు కదా, ఇక్కడ మొత్తం కడిగేసానండి. కడిగి తుడిసాను అనమాట, నీట్గా ఉండయి శుభ్రంగా. టైం చూడండి, టైం వచ్చేసి పావుతక్కువ 4 అవుతుందన్నమాట. ఆ ముగ్గులన్నీ వేసుకునేసరికి అరగంట పట్టిందండి నాకు. వెయ్యాలి కదా ఒక్కదాన్ని. ముగ్గులు వేసుకునేసరికి పావుతక్కువ 4. ఇంకా గబగబా దీపాలు వెలిగించుకోవాలని చెప్పేసి హడావుడిగా అన్నీ బయట పెట్టుకొని నీట్గా ఒత్తులు వదులుకున్నానండి. ఇంకా వీడియో తీసేవాళ్ళు ఎవ్వరు లేరు అనమాట, నేనే తీసుకున్నాను. దీపాలన్నీ వెలిగించుకున్నాక ఇలా ఉసిరి దీపంలో ఉసిరికాయతోటి ఇలా వెలిగించుకున్నాను అనమాట. ఉసిరి దీపాలు వెలిగిస్తే చాలా చాలా మంచిదండి ఈ నెలలోనూ. విష్ణుమూర్తికి శివయ్యకి ఇద్దరికి కలిపి చేసుకుంటే మంచిదన్నమాట కార్తీక మాసం అంతా. ఆ శివకేశ్వరుల అనుగ్రహం మన మీద ఎప్పటికీ ఉండాలని అనుకొని మనం పూజ చేసుకుంటాం కదండి. ఇది వాళ్ళతో లాస్ట్ అనమాట. దీపాలు తులసమ్మ దగ్గర బాగా వెలిగించుకుంటాం కదండి. ఈ రోజుతోటి లాస్ట్ అనమాట. ఒక దీపం అదే పూలదండ తీసుకొచ్చేసి వేసాను అనమాట అమ్మవారికి, తులసి అమ్మవారికి పూలదండ అలంకరించుకొని దీపాలు వెలిగించుకొని ఈ రకంగా తాంబూలం పెట్టి కొబ్బరికాయ కొట్టి కొంచెం ప్రసాదంగా అరటిపండు పెట్టానండి. తర్వాత 33 ఒత్తులు అనమాట. 33 ఒత్తులు చక్కగా నేతిలో రాత్రే నానబెట్టి పెట్టుకున్నాను. అవి నీళ్ళలోకి మన భర్త పేరు, పిల్లల పేరు, మన పేరు చెప్పుకొని, మన గోత్రనామాలు చెప్పుకొని ఇట్లా నీళ్ళల్లో ముందే పసుపు కుంకుమ గంగాజలం, కాశీ నుంచి గంగాజలం తీసుకొచ్చి ఇచ్చిందిలేండి మా ఇంటి ఎదురు ఆంటీ. ఇంకా ఆ గంగాజలం అవన్నీ వేసుకొని నీట్గా ఇలా చేసుకున్నాను అనమాట. ఇలా దీపాలు వెలిగించుకొని ఇట్లా దేవుడి దగ్గర మనకి పోలీస్ వర్గానికి వెళ్ళిన కథ ఉంటుంది కదండి, అది ఫోన్లో పెట్టుకొని ఇంట కూర్చున్నాను అనమాట. దండం పెట్టుకుంటా అక్షంతలు తీసుకొని ఆ కథ అయిపోయిన తర్వాత మనం కొంచెం నీళ్ళలోకి వేసి మనం నెత్తినేసుకుంటే మంచిదన్నమాట. ఆ దామోదరుడు అనుగ్రహం మన మీద కలిగి మనం మన పిల్లలు అందరం చల్లగా ఉండాలని చక్కగా మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. ఈ నెలంతా ఏదన్నా తెలిసి తెలియక తప్పులు చేసినా, ఏదన్నా మాటల్లో ఏదన్నా చేసిన మాటలు మాట్లాడినా ఏదన్నా ఉన్నా కూడా క్షమించు తండ్రి అని చెప్పేసి దండం పెట్టుకున్నానండి. ఈ సంవత్సరం ఇలా చేసుకున్నాను అనమాట నీట్గా. ఇంకా లేవలేదండి వీళ్ళు పిల్లలు, ఒక్కదాన్ని అనమాట ఇలా చేసుకున్నాను. ఇప్పుడిప్పుడే తెల్లవారుతుందన్నమాట. 4:30 కల్లా వదిలేసేసానండి ఇలాగనమాట. పొద్దున్న మీకు హాయ్ చెప్తున్నా చూడండి. <laughs> ఇలా చేసుకున్నానండి నీట్గాను. ఆ భగవంతుడి అనుగ్రహం మనందరిపైన ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా చేసుకున్నాను, చక్కగా దీపాలు వదిలేసానండి. మనం సముద్రాలు, వాగులు, కృష్ణా నీళ్ళు అలా వస్తుంటే అక్కడ వదులుకోవచ్చండి. మనకి సిటీలో దొరకవు కదా అని చెప్పేసి ఇట్లా ట్రబ్బుల్లో కానీ స్టీల్ బేషన్లో కానీ ఇలా వదులుకోవచ్చు అనమాట. మనకి నక్షత్రాలు ఉన్నప్పుడే దీపాలు వదులుకోవాలండి. నక్షత్రాలు పోయినాక వదులుతంత ఫలితం ఉండదన్నమాట మనకి. ఇదన్నమాట. ఇలా చేసుకున్నానండి ఈసారి పూజ. పోలి దీపం తల్లి వదులుకున్నాము. అందరూ ఆ భగవంతుడు అనుగ్రహం మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. బాయ్ అండి. ఇలాగనమాట. కొంచెంగా దీపాలు ఇంకా చక్కగా వెలుగుతూనే ఉన్నాయి అన్నమాట నీట్గా. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. బాయ్ అండి.